ఇద్దరు తినిపిస్తున్నారా?
చాలా పెట్టు పెట్టాలా?
కొంచెం నాకే నొప్పులు ఉంటాయి నాకు చెప్పి ఇక.
స్కూల్లో కూర్చున్నారుగా చాలా రోజుల తర్వాత, అందులో డ్యాన్స్ చేశారుగా ఇప్పుడు.
ఎవరు ఎగడ ఎగడ ఎగ ఎగడమన్నారు?
ఏమన్నారు?
నేనే కూర్చుంటా, నేనే కూర్చుంటా.
కాంచన అంటే కాంచన అంటే ఏంటి మర్చిపోయా నాన్న.
చేయి కడుక్కొచ్చుకోపోద్ది కానీ
కాంచన అంటే
కాంచన
లక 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 లక.
చంద్రముఖి
కాంచన లక లక. డాడీ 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 త్రీ.
తినిపిస్తా అన్నావు, చేయి కడుక్కొచ్చుకోవాలి. నువ్వు తినిపిస్తాను.
ఇద్దరు తినిపిస్తున్నారా?
చాలా పెట్టు పెట్టాలా?
కొంచెం
ఇద్దరు తినిపిస్తున్నారా ఇడ్లీని?
ఆగండి. వద్దు.
నైట్ టైం ఇడ్లీ చేసా, ఎందుకంటే మా వారికి బాగాలేదు ఒంట్లో. నిన్న ఇవాళ టూ డేస్ నుండి బాగా బాడీ పెయిన్స్, మోషన్స్ బాగా ఎక్కువ అవుతున్నాయి అన్నమాట.
నేను తింటా, తిను.
నిన్ననే స్టార్ట్ అయ్యాయి.
ఎందుకు
ఈరోజైతే హాస్పిటల్కి వెళ్ళొచ్చారు.
బాగుందా?
బాగానే
మొత్తం నీరసం అయిపోయారనమాట. కొబ్బరి బోండాలు తీసుకొచ్చారు.
నాకు
గ్లూకోజ్లు ఎక్కాయి రెండు, మెడిసిన్స్. బాగా కడుపంతా తిప్పినట్టుగా అయిపోయి అంతా ఎలానో అయిపోయింది.
ఎట్లుంది ఇప్పుడు? సెట్ అయిందా కొంచెం? అందుకే అన్నం కారం ఏం పెట్టలే, ఓన్లీ ప్లెయిన్ ఇడ్లీ పెట్టి కొంచెం చట్నీ వేసి ఇచ్చాము. గ్లూకోజ్లు ఎక్కాయి, ట్యాబ్లెట్లు అయిపోయింది, కొబ్బరి బొండాలు అయిపోయింది, నీరసం అయిపోయి బాగా స్టమక్ పెయిన్, బాడీ పెయిన్స్ ఎప్పుడు ఇలా అవ్వలేదు. ఇంకొక టూ త్రీ టైమ్స్ అయితే కనుక హాస్పిటల్లో అడ్మిట్ చేయాల్సి వచ్చేది అన్నారంట డాక్టర్. అంత నీరసం అయిపోయారు. మార్నింగ్ ఇడ్లీ, మధ్యాహ్నం ఇడ్లీ, నైట్ ఇడ్లీ.
డాడీ తినిపో నాన్న, నీవే డాడీ పో తినిపో.
దా
ఆడ కూర్చొని తింటావా? తినిపో.
నేను కూడా నాకు
అదనమాట. ఇప్పుడైతే టైం వచ్చేసి నైన్ అయింది. ఇంకా టిఫిన్ తినేసి తొందరగానే పడుకుందాం అనేసి పెట్టాను.
టిఫినా అమ్మాయి? డిన్నర్ అమ్మా, టిఫిన్ కాదు.
టిఫినే ఇదేంటి నైట్ టైం ఇడ్లీ దోశ తింటే టిఫినే
కాదు, టిఫిన్ కాదు.
టిఫినే మమ్మీ.
సారీ,
డిన్నర్లో టిఫిన్.
అంటే డిన్నర్ టిఫిన్.
అదే ఈరోజు మా స్పెషల్. ఇడ్లీలు కాదు, ఇడ్లీలు ఇడ్లీలు పంచింది.
అది కూడా కొబ్బరి బొండాలు.
ఇడ్లీలు ఇడ్లీ.
కొబ్బరి బోండాలు తీసుకొచ్చారు పొద్దున్న. మా మామయ్య వచ్చేసి హాస్పిటల్ తీసుకెళ్లారనమాట.
అమ్మ చట్నీ.
అంటే ఫస్ట్ మెడిసిన్స్ తీసుకొచ్చారు, దానికి తగ్గలేదు.
పొద్దున అమ్మ పొద్దున
మళ్ళీ వచ్చి ఇంకా ఈవినింగ్ హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు.
ఏ అమ్మ పొద్దున
పొద్దున మార్నింగ్. నువ్వు కూడా ఏంది అందరు ఇడ్లీ తింటరా?
తిండి
ఇడ్లీ బ్యాచా మీరు?
అబ్బా అమ్మ బాగానే యాక్షన్లు చేస్తుంది అసలు. నేను కావ అమ్మ నువ్వు కొంచెం అమ్మ అమ్మ ఏమన్నది?
తమ్ముడు కూడా తిండి మమ్మీ. నువ్వు తింటా అన్నావు కానీ తమ్ముడు తింటా అని చెప్పలే నాకు ఇడ్లీ.
నేను తింటా అని చెప్పింది కదా నీకు,
నువ్వు చెప్పావంటున్నా, వాడు కూడా ఇడ్లీయే పెట్టుకుండు.
నువ్వు కూడా అన్నావు మరి నైట్ టిఫిన్ తింటా, మరి నువ్వు ఎందుకు
మరి అన్నం ఎవరు తింటారు వండింది?
వాడు ఇడ్లీ తింటుంది.
వండావు?
వాడి ఇడ్లీ మొత్తం అయిపోయింది ఇక కడుపు.
వాడికి ఇష్టమే ఇడ్లీ.
తమ్ముడు అసలు నువ్వు ఫోర్ తింటావా? మరీ చేస్తున్నావు, త్రీ వేసుకో ఫస్ట్.
తమ్ముడు నాకు చెప్పలే.
నేను త్రీ వేస్తున్నా, తర్వాత చూద్దాం.
మటన్ కూడా వేసుకో, బాగుంటుంది ఇడ్లీలో. చేపల పులుసు మటన్ బాగానే ఉంటుంది.
ఇక దగ్గర పెట్టుకో,
ఎవరక్క తింటది వెంటనే ఇడ్లీలో ఏదైనా తింటుంది కదక్క. పులుసు,
పోతుంది ఇట.
వేసుకొని
సొరకాయ పులుసు అయినా
ఇంక ఒకటి నువ్వు వేసుకో ఒకటి. మీరు ఏనా ఇంకో ఇడ్లీ
ఓ తమ్ముడు
అమ్మ ఏ అవలే ఇంకా రెండే రెండు అయినాయి.
వేసుకో, ఒకటి వేసుకో.
నాన్న కొంచెం ఇంకా
నాన్నకంటే వచ్చిందంట ఒకటి.
నానుకోద్దంట.
నేను గిన్నెలు చప్పుడు చేస్తుంటే ఇందాక దీవెనే, ఎందుకు ఊరికే చప్పుడు చేస్తావు, చేత కావట్లేదని పడుకుంటే నీకు అర్థం కాదా అసలు ఒకసారి చెప్తే?
అవును వినిపిస్తుంది నాకు, వినిపించింది. రెస్ట్ తీసుకుంటాను.
ఎందుకు అట్లా చప్పుడు చేస్తావు, ఊకే స్నానం చేయి స్నానం చేయి అంటే ఎందుకు? స్నానం చేయకపోతే బతకరా జనాలు?
వాడేమనుకుండు అన్నం అంటే డిన్నర్ చేయాలని.
ఇగో ఇన్ని చెప్తాడు దీవెను, మంచం మీద కూర్చొని తింటాడండి. మీరే చెప్పండి.
కాదు, నేను నా కాలు నొప్పి రాకపోతే
మా నాకు కూడా వస్తుంది ఇక్కడ ఈ రెండు కావాలి.
అందరికీ నొప్పులు వస్తున్నాయి ఈరోజు మా ఇంట్లో.
నన్ను కాదు
నీకు తప్ప
మళ్ళీ ఒకటి క్లైమేట్ మళ్ళీ చేంజ్ అయిందంట, చలి బాగా వచ్చిందంట మళ్ళీ.
జరుగు. తమ్ముడు ఎందుకు తమ్ముడు ఇట్లా బాగా ప్లేస్ ప్లేస్ లేదు.
పొద్దున నేను సిక్స్ అప్పుడు లేస్తే అసలు ఎవ్వరు లేవలేదు తెలుసా. అసలు ఈ బజార్లో ఆ వెనక బజార్లో ఎవ్వరు లేవలేదు అసలు. లేచారేమో కానీ బయటికి రావట్లేదు అనమాట.
కాదు, నేను కూడా లేసిన, నువ్వు లేసక కొద్దిసేపు అయ్యాక.
అవును, మా దీవెన్ బాబు వెనక లేచి వచ్చిండు, ఏంది ఇలా ఉంది ఏంది అసలు ఈరోజు స్కూల్ ఉందా అసలు అంటుండు. మంచు చూసి
అసలు నాను నేను అసలు సెవెన్ అనుకున్నా.
సిక్స్కి లేచిండు. అసలు ఏంటమ్మా ఈరోజు స్కూల్ ఉందా అసలు ఏంటి ఇలా ఉంది ఇక్కడ అని మొత్తం మంచు కమ్మేసింది. వాడు ఇంకా నైట్ అయింది అనుకుంటుండేమో, తెల్లారలేదని. అంతేనా? ఇంకా లైటింగ్ రాలేదు, సూర్యుడు రాలేదు, తెల్లారలేదు, ఇంకా స్కూల్ ఉందా అని డౌట్ వచ్చింది కదా నీకు.
అంటే అంత మంచిగా ఇప్పుడు ఎట్లా స్కూల్కి పోయేది అనుకున్నా. స్విచ్ చేసుకున్న ఏం ఉపయోగం లేదు.
ఏం ఉపయోగం లేదు. అయితే మళ్ళీ చెప్పా, నువ్వు పడుకోపు ఒక హాఫ్ అన్ అవర్ సెవెన్ వరకు బాగా చల్లగా ఉందిగా, జలుబు చేస్తుంది బయటకు వస్తే అంటే మళ్ళీ వచ్చి మళ్ళీ పడుకుండు కదా. సెవెన్కి లేపా ఈరోజు. వీళ్ళు సెవెన్ ఫిఫ్టీన్కి లేచారు.
అందుకే మధ్యలో లే లేవకూడదు. మధ్యలో లేస్తే మళ్ళీ నిద్రపోతారు.
నువ్వు లేవలేదుగా.
అందుకే చెప్పిన మధ్యలో లేవకూడదని.
మధ్యలో లేస్తే నిద్ర వస్తే మళ్ళీ మెలకువ రాదు కదా.
మళ్ళీ ఇప్పుడు ఎలాగో లేపుతారు, మళ్ళీ ఎందుకు దానికి పనుకోడు? సిక్స్కి లేచిందిగా, రెడీ అవ్వచ్చుగా.
అబ్బా, నేను ఎంతసేపు రెడీ అయిపోయాను.
అప్పటి నుంచి రెడీ అవుతాడా? అదనమాట. మా వారి కోసం ఇడ్లీ చేస్తే ఫ్యామిలీ ఫ్యామిలీ ఇడ్లీ తిన్నారు. ఇప్పుడు నేను రైస్ వండినా, అది ఎవరు తింటారు? బెండకాయ ఫ్రై చేసిన పొద్దున ఆల్రెడీ వ్లాగ్ చూసే ఉంటారు మీరు.
నువ్వే తిను.
ఇంకా పాప నిన్న మటన్ మంచిగా తిందామని మా వారు తీసుకొచ్చారు.
ఒక ఇడ్లీ కావాలా నీకు?
ఆయన కోసం కారం లేకుండా మంచిగా వండా నేను, గ్రేవీ కుక్కర్లో వేసి మంచిగా వండినా. కాకపోతే తినకుండా అయిపోయింది అనమాట. మొత్తం మేమే తిన్నాం, ఒక ముక్క కూడా తినలేదు. సండే అని తీసుకొచ్చి ఆ ముక్కల మీద మీ పేరు రాసలేదు, మేక మీద కదా. అట్లా వస్తున్నాయి ట్యాప్కోసారి.
మన పే మన పేర్లు కూడా రాయలేదు.
నేను తిన్నా
మన పేర్లు రాసాం. రా చి, రా.
పెద్ద బొక్క మీద నీ పేరు రాశారుగా నిన్న, నువ్వు తిన్నావుగా మటన్ కర్రీ బోన్ నల్లి బొక్క,
తిన్నావా డాడీ? రెండు వచ్చినాయా?
చెరొకటి వేసుకొని తిన్నా.
డోనట్స్ డోనట్స్
ఓకే దీవెన్ తినేసే ఇంకా ఇవాళ ఒక్కరోజు పైన కాలు నొప్పి వస్తున్నాయి అని. ఓకే టైం ఎంత? టైం ఎంత? టైం ఎంత అయింది?
Nine seventy
ఎప్పుడైపోద్ది మీది?
nine
nine ఎయిటీకి అయిపోయింది.
టెన్.
టెన్ మినిట్స్లో అయిపోద్దా? టెన్ అంటే టెన్ మినిట్స్లోనా టెన్ ఓ క్లాక్కా?
ఎప్పుడు అప్పుడు
వాటర్.
ఇక్కడికే రావాలి.
స్విమ్మింగ్.
Okay bye.
మీకుందిగా.